మిస్టర్ రాజేంద్ర, నిన్న ప్రెస్ మీట్లో నా గురించి మాట్లాడావు. నీ వంకర బుద్ధి పోవడం లేదని బాగా అర్థమైంది. నన్ను కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నీ కోవర్టునని చెప్పావు. నేను నీ కోవర్టునా? దీన్ని బట్టి అర్థమవుతుంది పచ్చి అబద్ధాల కోరు కూడా. నీకు లేని చెడు లక్షణం లేదు. ఇనమడుగులో జరిగిన అతిపెద్ద టీడీపీ ఊరేగింపులో పాల్గొన్న ప్రజలు నీ గురించి మాట్లాడిన మాటలు ప్రెస్ మీట్లో చెప్పాను. బ్లాక్మెయిలింగ్, పిట్ పాకెటింగ్ కన్నా హీనమైందని వాళ్ళు మాట్లాడిన మాటల్ని ప్రెస్ వాళ్ళకి చెప్పడం జరిగింది. అవి నా మాటలు కాదు. కాబట్టి ప్రజానీకమంతా నిన్ను హీనమైన మనస్తత్వం గలవాడివని వాళ్ళు అభివర్ణించారు. నన్ను జిల్లేడు నన్నావు. నేను జిల్లేడునైతే కావచ్చు, కానీ నువ్వు జంతువుల్లో నక్కవి. నీ నక్క వినయం, జిత్తులు మారి చర్యలు అందరికీ అర్థమయ్యాయి. నిన్ను జిల్లా వ్యాప్తంగా ఇంకా ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఒక పేపర్లో ఒక వార్తలో మీది కోవర్ట్ రాజకీయం అని నీవే ఒప్పుకున్నావు. కాబట్టి మీరు దొంగలు, మీరు దొంగలని మీరే చెప్పుకున్నారు. మావన్నీ పొలిటికల్ జిమ్మిక్కులని ఒప్పుకున్నావు. దొంగ బుద్ధి, మోసపూరితమైన చర్యలు నీవి, నావి కాదు. నీలాగా ఒకరి పంచన ఉండి ఒకరికి మోసం చేసే వంచకుడిని కాదు. చాలా రోజుల క్రితమే మానసికంగా ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇక నీకు దూరంగా ఉండాలని. నీ మనస్తత్వం నాకు అర్థమవుతూ వచ్చింది, నాకు నచ్చడం లేదు. నీ మెదడుకు చెదలు పట్టింది, ఎవరికన్నా చూపించుకో. నిన్న పేపర్లో వచ్చిన ఒక వార్తలో చూసే ఉండొచ్చు, చాలామంది వాళ్ళ ఫోన్లలో నుంచి నీ నంబరు బ్లాక్ చేస్తున్నారు. అంటే నిన్ను చూసి, నీ వంకర చేష్టలు చూసి వాళ్ళ ఫోన్ ఎక్కడ రికార్డ్ చేస్తావని భయపడి ప్రతి ఒక్కరు నీతో మాట్లాడడానికే భయపడుతున్నారు. ప్రశాంతమ్మకు నా చేత ప్రెస్ మీట్ పెట్టించాల్సిన అవసరం లేనే లేదు. ఏదైనా నేరుగా ఎదుర్కొనే ధైర్యం ఆమె సొంతం.
తర్వాత నా బట్టల ప్రస్తావన తెచ్చావు, అది నా వ్యక్తిగతం. నేను నీలాగా కాషాయ వస్త్రధారణ చేసుకొని, గడ్డం పెంచి, రుద్రాక్షమాలలు వేసుకొని పరమ భక్తుడి వేషంలో నువ్వు చేసే దొంగ పనులు, మోసపూరిత చర్యలు, బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు ఇవన్నీ చూసి జనాలంతా మహామాయలోడి మహాభక్తుడి వేషం అంటున్నారు. జనం నానా తిట్లు తిడుతున్నారు. నిన్నే కాకుండా కుటుంబాన్ని మొత్తం ఒకటి చేసి మాట్లాడారు. అందుకనే పేర్లు పెట్టి మిమ్మల్ని తిట్టమని వాళ్ళందరినీ వేడుకున్నాను. కుటుంబం పరువు తీయకండి అని చెప్పాను. నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్లో నేను మాట్లాడిన ప్రతి మాట జనం మాట్లాడిన మాటే తప్ప నా సొంత మాట ఒకటి కూడా లేదు. కొన్ని వందల మంది నోట కొన్ని వందల తిట్లు నీకే నిన్నుద్దేశించి మరీ ఎక్కువగా వినపడ్డాయి. దీన్ని బట్టి చూసుకో నీ ఖ్యాతి ఎంతలా ఉందో, నీకు ఎంత మంచి పేరుందో. నువ్వు ఇంకా ఎందుకు పనికిరావు, జనం మధ్య మొహం ఎత్తుకొని తిరగడానికి కూడా నువ్వు పనికిరావు అనిపిస్తోంది. మేము నిన్న వెళ్ళిన పోలేరమ్మ గుడి ఎదురుగా నీ అత్తారింటి గేట్లో నీ వైఫ్ అన్నపూర్ణ నిలబడి ఉంది. ఆమె నవ్వుతూ పలకరించడంతో నేను మాట్లాడాను. ఆమె రాజకీయాలకు అతీతమైంది. నీలాగా దొంగ బుద్ధి, నీచతత్వం కలిగిన ఆమె కాదు కాబట్టి ఆమెతో మాట్లాడి వచ్చాను. దాన్ని కూడా నీ బ్లాక్మెయిల్ రాజకీయాలకి, నీ అస్త్రాలకి వాడుకోవడానికి తలపెట్టావు. దీన్ని బట్టి అర్థమవుతుంది నీ నీచ మనస్తత్వం. ఏ మనిషి ఇంకా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. జిల్లా నుంచి దూరంగా వెళ్ళిపోవడం మంచిది. నెల్లూరు జిల్లా వాళ్ళందరికీ నువ్వేంటో అర్థమైపోయింది. ఒక పేపర్లో చెప్పావు, మా అన్నదమ్ములం అప్పుడప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటుంటాం తమాషాకి అని. నువ్వు కోవర్టులోనే పంపించావు ప్రశాంతి రెడ్డి ఇంటికని నువ్వే ఒప్పుకున్నావు నీ నోటితో. నన్ను దానిలో చేర్చాలని చూస్తున్నావు. ఇది నీ బుద్ధిమాలిన రాజకీయాలకు పరాకాష్ట. నువ్వు ఒక చెత్త, అందరినీ ఒకే కాట కట్టేయాలని చూస్తావు. నేను నీలాంటి వాడిని కాదు. నువ్వు చెత్త చెత్త మనస్తత్వం గల చెత్తోడివి కాబట్టి నీకు ఇదే చివరి రిప్లై. నువ్వు ఇచ్చినా కూడా నేను ఇంకా నీ పైన ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వదలుచుకోలేదు. నన్ను నల్లపరెడ్డిలోంచి తీసేసామని మాట్లాడావు. ఎవరు ఎవరిని తీయడానికి హక్కు లేదు. ఒకవేళ తీయాల్సి వస్తే, అలాంటి పరిస్థితులు ఏర్పడితే మొదట తీసేయాల్సింది నిన్ను. అప్పుడు మా కుటుంబం ప్రక్షాళన అవుతుంది.
Please subscribe my channel.